ఈరోజు ఈ సంపద సృష్టిస్తామని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో అందరికీ రావాలి. ఈ రాజధానిలో మరి భూములు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ల్యాండ్ పూలింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ రిటర్న్ రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే ఇస్తామన్నారో వాళ్ళు ఇవ్వలేకపోయినారు. అది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు దానికి సమాధానం చెప్పాలి. మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? మరి దానికి కావాల్సినటువంటి ఈ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, ఈ రోడ్లు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళు డెవలప్ చేయలేకపోయినారు. డెవలప్ చేయకుండా పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేయమంటే రైతులు చేసుకోమన్నారు. కాబట్టి రాజధాని కడతానన్నటువంటి మరి ముఖ్యమంత్రి గారు అప్పుడు చివరకు చివరకు రైతులకు ప్లాట్లు కూడా ఇవ్వకపోతే ఆ తప్పు ఎవరిది? ఇది ఎవరి చేతకానితనం? దీనికి ఎవరిని నిందిస్తారు? ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఒకటే ఈరోజు ప్రజల దృష్టికి తీసుకురావదలుచుకున్నాం. ఈ జూన్ రెండు వేల పద్నాలుగు ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు రాష్ట్ర విభజన తర్వాత కొత్త ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రాజధాని ప్రకటన జరిగేంత వరకు ప్రభుత్వ అధికార సమాచారాన్ని వాడుకొని అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములు కొనుగోళ్లు జరిగాయా లేదా? గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు కానివ్వండి, అమరావతి, తాడికొండ, పెదకూరపాడు, మంగళగిరి, పెదకాకాని, తాడేపల్లి, అట్లాగే కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం, పెనమలూరు, విజయవాడ రూరల్, చండ్రపాడు మండలాల్లో భూముల లావాదేవీలు జరిగి జరిగాయి. అవి వాస్తవం కాదు. జూన్ రెండు వేల పద్నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల పద్నాలుగు వరకు గుంటూరు జిల్లాలో రాజధాని దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది వంద ఎకరాలు కొనుగోలు జరిగాయి రాజధాని రాకముందే. కృష్ణా జిల్లాలో పదిహేడు వందల తొంభై ఎకరాలు కొనుగోలు చేశారు. అంటే జూన్ పది రెండు వేల పద్నాలుగులో ఐదు వందల ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, జూలైలో ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు నాలుగు ఎకరాలు, ఆగస్టులో మూడు వందల యాభై మూడు పాయింట్ సున్నా త్రీ ఎకరాలు, సెప్టెంబర్లో ఐదు వందల అరవై ఏడు పాయింట్ రెండు వందల రెండు ఆరు ఎకరాలు, అక్టోబర్లో రమారమి ఐదు వందల అరవై నాలుగు ఎకరాలు, నవంబర్లో ఎనిమిది వందల ముప్పై ఆరు ఎకరాలు, డిసెంబర్లో ఐదు వందల ముప్పై ఒక ఎకరాలు. మొత్తం అందుబాటులో ఉన్నటువంటి రికార్డుల ప్రకారం సుమారు నాలుగు వేల ఎకరాలు కొనుగోలు చేశారు. ఇది కరెక్టే కాదని నీకు తెలిసి దీని మీద ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, అభియోగం చేయడం జరిగింది. కాబట్టి ఇవి ఇంకా పేర్లకు పోను, పేర్ల దగ్గర కూడా అన్నీ ఉన్నాయి, దాని మీద ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. మరి అవన్నీ నిజమా కాదా, అవి నిజంగా కొన్నారా లేదా, అవి వాళ్ళ పేరు మీద ఉన్నాయా లేదా అనేది మరి ఈ యొక్క శ్వేతపత్రంలో అవన్నీ చెప్పింటే బాగుండేది. మరి అవన్నీ చెప్పకుండా కేవలం ఈ యొక్క ఎస్టిమేట్స్ ఏవైతే ఉన్నాయో అమరావతి నిర్మాణాన్ని ఎస్టిమేట్ను మళ్ళా లక్ష కోట్ల నుంచి కుదిస్తూ యాభై నాలుగు వేల కోట్లు అనుకుంటాను ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేట్లు వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇంత కావాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి వస్తుంది, ఇవి ఎప్పుడు లోపల కంప్లీట్ చేశారనే విషయం కూడా టోటలీ సైలెంట్, టోటలీ సైలెంట్. దాని మీద ఏం చెప్పడం జరగలేదు.